Hi hello viewers, welcome to Aakasham news. Big breaking news అండి. నాగోల్లో సూపర్ స్టార్ రజనీకాంత్ వచ్చారు. అదేంటి రజనీకాంత్ గారు హైదరాబాద్ రావడం ఏంటి అనుకుంటున్నారా? ఇదే అండి, అందరికీ సడన్ గా ట్విస్ట్ పడ్డారు. అసలు ఏంటి, ఏం జరిగింది? వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. నాగోల్లో సూపర్ స్టార్ రజనీకాంత్ సర్ప్రైజ్. నాగోల్లోకి వచ్చారంట రజనీకాంత్. మెట్రో డిపోల నుంచి సందడి, రైళ్ల నిర్వహణపై ప్రశంసలు. నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గరికి సూపర్ స్టార్ రజనీకాంత్ సడన్ గా ఎంట్రీ ఇవ్వడంతో అక్కడ వాళ్ళందరూ అవాక్కు గురయ్యారంట. అదేంటి రజనీకాంత్ గారు ఇక్కడికి రావడం ఏంటి, ఏంటి అసలు ఏంటో చూద్దాం. తలైవర్ రజనీకాంత్ హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్ట్ లో సందడి చేశారు. నాగోల్ మెట్రో డిపోలోని ఆపరేషన్ కంట్రోల్ సెంటర్ లో ఆయన విజిట్ చేశారు. నాగోల్ మెట్రో స్టేషన్ కంట్రోల్ సెంటర్ లో ఆయన విజిట్ చేశారంట. సంస్థ అభ్యర్థన మేరకు ఆయన అక్కడికి వెళ్ళి మెట్రో ప్రాజెక్ట్ ఆపరేషన్స్ లో కీలకమైన ఓసీసీ గురించి తెలుసుకున్నారు. ఓసీసీ గురించి ఆయన రజనీకాంత్ గారు తెలుసుకున్నారంట. తలైవర్ రజనీకాంత్ సర్ప్రైజ్. నాగోల్ మెట్రో డిపోలో సందడి, మెట్రో నిర్వహణపై ప్రశంసలు. సూపర్ స్టార్ రజనీకాంత్ వచ్చి ఆయన సూపర్ స్టార్ రజనీకాంత్ నాగోల్ మెట్రోని సడన్ గా సందర్శించి ఓసీసీ కేంద్రాన్ని ఆయన అడిగి తెలుసుకున్నారంట. చూడండి, ఒక కామన్ మ్యాన్ లా వచ్చాడు ఆయన రజనీకాంత్. నాకు తెలిసి వీళ్ళందరూ ఫ్యూజులు పగిలిపోయి ఉంటాయి, బల్బులు పగిలిపోయి ఉంటాయి ఇవన్నీ చూసి. తలైవర్ కా హుకుం అంట. ఇదే అండి. సూపర్ స్టార్ రజనీకాంత్ హైదరాబాద్ మెట్రో డిపోలో సందడి చేశారు. నాగోల్లోని ఆపరేషన్ కంట్రోల్ సెంట్రల్ ఓసీసీను బుధవారం మార్చ్ అంటే 14న ఆయన సందర్శించారు. ఓ సినిమా షూటింగ్ లో భాగంగా హైదరాబాద్ వచ్చిన ఆయన మెట్రో రైల్ సంస్థ అభ్యర్థన మేరకు నాగోల్ డిపోను సందర్శించారు. చాలా సమయం అక్కడ గడిపిన తలైవా, చాలాసేపు అక్కడ ఆయన గడిపారంటే తలైవా హైదరాబాద్ మెట్రో నిర్వహణపై ప్రశంసలు కురిపించారు. సంస్థ MD KVB Reddy Hyderabad metro rail operation లో కీలకమైన ఓసీసీ గురించి రజనీకి వివరించారు. అనంతరం అక్కడ సిబ్బంది ఆయనతో సెల్ఫీలు దిగేందుకు పోటీ పడ్డారు. సెల్ఫీలు దిగడానికి చాలా మంది పోటీ పడ్డారంట. నెక్స్ట్ సంస్థ ఎండి ఆయన ఓసీసీ గురించి, నిర్వహణ గురించి, మెట్రో సంస్థ గురించి నెక్స్ట్ పూర్తి డీటెయిల్ గా రజనీకాంత్ గారికి కొన్ని క్వశ్చన్లు ఆయన అడిగారంట. నెక్స్ట్ ఈయన కూడా వివరంగా రజనీకాంత్ గారు తెలిపారంట. ఇది అయిన తర్వాత చాలా మంది అభిమానులు ఆయనతో సెల్ఫీ దిగడానికి ఎగబడ్డారంట. కాగా తలైవర్ రజనీకాంత్ మెట్రో డిపోను సందర్శించినట్లు పట్ల మెట్రో రైల్ సంస్థ ఆనందం వ్యక్తం చేసింది. ఈ మేరకు ఓ స్పెషల్ ట్వీట్ చేసింది. తలైవార్ ఎల్ఎన్టీ మెట్రోను సందర్శించారు. ఇది తలైవార్ కా హుకుం. ఇది మాకు నిజంగా చారిత్రాత్మక సందర్భం. రజనీకాంత్ ఒక సూపర్ స్టార్, అంత లెవెల్ స్టార్ వచ్చి మాకు సందర్శించడం మాకు నిజంగా ఆనందం కవదలేదని, ఇది మా ప్రయత్నాల ప్రాముఖ్యత తెలియజేస్తుంది. సూపర్ స్టార్ రజనీ వినయం, స్టార్డమ్ ను తన భుజాలపై మోస్తున్న తీరుపై విస్మయానికి గురి చేశాయి. తలైవా your great. ఈ మెట్రో ఇలా క్షణాలు మెట్రో హైదరాబాద్ అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది. మా సంస్థ విజిట్ చేసిన మోస్ట్ ప్రామినెంట్ సెలబ్రిటీ మీరు. ఎన్నాళ్ళైనా ఈ మధుర జ్ఞాపకాలతో మాతోనే ఉంటాయని ట్వీట్ చేశారంట. చూడండి, ఇంగ్లీష్ లో ట్వీట్ చేశారు. ఇదే చూడండి. Thalaivar visits L&T metro. It was Thalaivar's hukum at L&T MRHL yesterday. Our Thalaivar. చూడండి, ఇంగ్లీష్ లో ట్వీట్ చేశారు. Our super star Rajinikanth garu graced our Hyderabad metro rail project. This is a truly historical occasion for us as it highlights the significance of endeavours. His first-hand exploration of the project, notably the Operations Control Center and genuine administration for the OCC, recognized at the nerve centers of the entire metro network అని వాళ్ళు ట్వీట్ చేశారు. ఇదిగోండి, ఇదే ఇదిగోండి రజనీకాంత్ గారు చూడండి, ఒక మాస్ లెవెల్లో ఎంట్రీ ఇచ్చారు చూడండి. ఏంది అంటే ఆగిందేమో చూద్దాం వీడియో. ఈ వీడియో షేర్ చేశారండి ఎలాంటి వాళ్ళు. ఇదిగోండి ఇదే ఈ వీడియో చూడండి. ఇదిగోండి రజనీకాంత్ గారు వచ్చారంట. ఇదిగోండి మొత్తం అభిమానులు అందరూ ఆయనతో సెల్ఫీకి ఎగబడ్డారు ఇక్కడ. ఒక కామన్ మ్యాన్ ఆయన అయితే స్టైల్ ఆయన వచ్చాడు చూడండి ఎలా. మొత్తం ఎలాంటి సంస్థ స్టాఫ్ అందరితో ఫోటోలు. ఇదిగోండి మొత్తం అందరూ అభిమానులు సెల్ఫీలు ఎగబడ్డారు ఆయన. ఇది తలైవర్కా హుకుం అని వాళ్ళు చెప్పేశారు. రజనీకాంత్ గారు ఇలా విజిట్ చేయడం చాలా సంతోషం, ఆనందం అని. మొత్తానికి ఏంటంటే నిజంగా ఒక గుడ్ న్యూస్ అని, ఒక సామాన్యుల్లో ఒక సూపర్ స్టార్ ఆ సంస్థ నుంచి విజిట్ చేయడం అంటే గ్రేట్. నెక్స్ట్ అదే కాకుండా వివరాలు అడిగి తెలుసుకున్నారంటే నెక్స్ట్ సంస్థ నిర్వహణ ఎలా జరుగుతుంది ఏంటి, నెక్స్ట్ ఓసీసీ కంట్రోల్ ప్రాసెస్, ఇలా అన్ని వివరాలు తెలుసుకున్నారు. నెక్స్ట్ ఒక సామాన్యులుగా డౌన్ టు ఎర్త్ లో ఉండి అక్కడ అభిమానులతో సెల్ఫీలు ఇచ్చే నిజంగా ఒక పండగ వాతావరణం నెలకొందండి. నిజంగా చాలా అంటే చాలా గ్రేట్. హ్యాట్స్ ఆఫ్ రజనీకాంత్ గారు. నిజంగా మీ సింప్లిసిటీ లెవెల్కి దాన్ని ఏమంటారు, ఒక హ్యాట్స్ ఆఫ్ అని చెప్తున్నా. ఎందుకంటే మీరే మాకు చాలా ఇన్స్పిరేషన్. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా గ్రేట్. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip.